భాను ప్రకాష్ శ్రావణి గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ప్రెగ్నెన్సీ రావట్లేదని చాలా చోట్ల ట్రై చేశారు. చివరికి మన దగ్గరికి వచ్చారు. వారు ఇక్కడికి వచ్చిన నాలుగు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి వాళ్ళు హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు మన దగ్గరికి ఎందుకు వచ్చారు అది చెప్పాలి. అలాగే నాలుగు నెలల్లో ఎలా ప్రెగ్నెన్సీ సంపాదించారు, అది న్యాచురల్గా, ఐవీఎఫ్ లేదు కదా, ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా ఎలా ప్రెగ్నెన్సీ సంపాదించారు అనేది చెప్తే మనకు కూడా ధైర్యం వస్తుంది. ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అనేది తెలియడానికి మనం టెలికాలర్స్ ద్వారా వాళ్ళు యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అనగానే బ్లడ్ టెస్ట్ కూడా చేయమన్నాం. బ్లడ్ టెస్ట్ కూడా అక్కడే చేయించారు. సీరం బీటా హెచ్సిజి ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, ఐదు దాటకపోతే ప్రెగ్నెన్సీ కాదన్నాం. చీర నాలుగు వేలు చిల్లర వచ్చేసింది ప్రెగ్నెన్సీ కన్ఫామ్. నాలుగు వేల రెండు వందల ఎనభై, నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై, నాలుగు వేలు కూడా కదయ్యా, భయంకరంగా వచ్చింది. సరే, వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూడటానికి స్కాన్ కూడా తీయమన్నాం. స్కాన్ తీస్తే అది గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో రాలేదు. న్యాచురల్ ప్రెగ్నెన్సీ సిక్స్ వీక్స్ ఉంది అని చెప్పి అక్కడ మేడం ఇచ్చారు జెస్టేషనల్ సాక్ సీన్. ఇదిగో. So confirm pregnancy. మరి కన్ఫామ్ ప్రెగ్నెన్సీ అయిందని తెలిసిన తర్వాత సంతోషంగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు కూడా మరి ఎలా తెలుసుకోగలిగారు నా దగ్గర ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా వాళ్ళు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఎలా పొందారు అనేది మీరు చెప్తే ఇంకా వీళ్ళకి కూడా ధైర్యం వస్తుంది. కొంతమంది ఇంకా ఎంతో మంది ఉన్నారు ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అంటే నిజమా అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇక్కడే మనం పదమూడు వేల ఎనిమిది వందల మందికి ప్రెగ్నెన్సీ తెప్పించేసాం ఆల్రెడీ. ఐవీఎఫ్ లేదు, కుట్టు కోతలు లేవు, రక్తపు చుక్కలు వచ్చేది లేదు, మత్తులు లేవు. మరి అది ఎలా తెచ్చుకున్నారు, అసలు ఎలా వచ్చారు, అన్నీ మీరు చెప్తే బాగుంటుంది, వాళ్ళకి కూడా ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
మేము మామూలుగా బయట వేరే హాస్పిటల్లో చూపించాం. One last twenty twenty two December నుంచి స్టార్ట్ చేసాం ట్రీట్మెంట్ చేయడం. ఎక్కడికి వెళ్ళినా లైట్ పీసీఓడి ఉంది అంటున్నారు. కానీ ఎన్ని మెడిసిన్స్ వాడితే మెడిసిన్ వాడినప్పుడు డేట్ రెగ్యులర్గా వస్తుంది, మెడిసిన్ ఆపేస్తే రెగ్యులర్గా రావట్లేదు డేట్. తర్వాత హైదరాబాద్లో రెండు మూడు హాస్పిటల్ చూశాను, వేరే చాట్ చూశాను. తర్వాత ఏం చేయాలని యూట్యూబ్లో మామూలుగా పీసీఓడి ట్రీట్మెంట్ ఏందని నేను నేనే సెర్చ్ చేద్దామని సెర్చ్ చేశాను. అప్పుడు సార్ వేరు యూట్యూబ్ వీడియోస్ కానొచ్చి చాలా నేను నమ్మకం కనుకలేక చాలా వీడియోస్ చూశాను. నేను చాలా వీడియోస్ చూసినాక ఒకసారి ఏమైంది దానికి చెప్పి కాల్ చేసి వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ ఒక టూ మంత్స్కి మెడిసిన్ ఇచ్చారు, టెస్ట్ చేసి క్రిములకని. అవి వాడినాక మళ్ళీ హార్మోన్స్ ఇంకో టూ మంత్స్కి నేను ఆర్డర్ పెట్టించుకున్నాను. అవి వాడినా కొరియర్ పెట్టించుకున్నా, అవి వాడంగానే కన్ఫర్మ్ అయింది.
కొరియర్ కొరియర్ సో అయిపోగా రెండు నెలలు క్రిములు, రెండు నెలలు హార్మోన్లు, మొత్తం four months course వాడారు.
four months కోసం.
ఫోర్ మంత్స్ కోర్సులో వచ్చేసింది. మరి ఇక్కడికి వచ్చే ముందు యూట్యూబ్లో చూసేటప్పుడు మరి మీకు నమ్మకం కలిగిందా? యూట్యూబ్లో వీడియోలు చూసి వెళ్ళటం ఏంటని అని ఉంటారుగా మీ పక్కన ఉన్నవాళ్ళు,
నేను ఎవరికి చెప్పలేదు సార్.
చెప్పలేదా? మీరు ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చేసారు.
అంటే ఇక్కడ చూసినాక అప్పుడు చూద్దామని వచ్చాను నేను.
అదే అదే అంటే అది కూడా ఇక్కడికి రావడానికి కూడా భయంగా ఉంటుంది కదా, అసలు కరెక్టా కాదా, ఎందుకంటే అందరూ ఐవీఎఫ్లు అంటుంటే ఈయన కాదంటున్నాడు కదా.
నేను దానికి చాలా వీడియోలు చూసాను సార్. ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు అన్ని వీడియోలు చూసాను. ఒకరోజు మొత్తం కూర్చొని.
అదే ప్రతిరోజు సక్సెస్ వీడియో పెట్టే ఏకైక hospital doctor Y S Babu trust clinic. ప్రతిరోజు ఐవీఎఫ్లు చేసే హాస్పిటల్ ఉంది, ప్రతిరోజు ఆపరేషన్ చేసే హాస్పిటల్ ఉంది, ప్రతిరోజు సక్సెస్ అవుతున్నది. అది కూడా ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా. అలాంటి వీడియోలు ప్రతిరోజు పెట్టే హాస్పిటల్ ఒక్కటి లేదు. ఎక్కడ చూసారా? రెండు ఐవీఎఫ్లు చేర్చుకుంటే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అనే వాళ్ళు ఉన్నారు, ఉమెన్స్ డే ఆఫర్ ఉందనే వాళ్ళు ఉన్నారు, Sankranti offer, Dasara offer, Deepavali offer అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఐవీఎఫ్లు లేకోకుండా ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది అని చెప్పి వచ్చిన వాళ్ళని మీకు చూపించే హాస్పిటల్ లేదు.
కాకపోతే క్రిముల గురించి ఎక్కడ ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పరు సార్.
మరి అదే కదా magic formula.
నేను one and half year చూసాను, ఎక్కడ క్రిముల గురించి ఒక్కళ్ళు కూడా మాట లైట్గా పీసీఓడీ ఉంటుంది అంటారు, మెడిసిన్ వాడితే క్లియర్ అవుతుంది అంటారు, మళ్ళీ ఇంజక్షన్ చేస్తా ఇది N R C monthly day by day scan తీసి ఆల్టర్నేట్
ఎవరు క్రిముల గురించి చెప్పట్లే, అవదు. ఆల్టర్నేట్ డే ఇంజక్షన్లు చేస్తారు, ఆల్టర్నేట్ డే స్కాన్లు తీస్తారు. తీస్తే ఇక రోజంతా మీరు హాస్పిటల్ చుట్టూ తిరగడమే.
డే టూ డేస్కి ఒకసారి వెళ్ళి వచ్చేవాడిని.
రెండు రోజులు రెండు రోజులకి వెళ్తా ఉంటే ఆవిడ చేతులు కాళ్ళు పొట్టలు అన్నీ వాసిపోతాయి ఇంజక్షన్ల దెబ్బకి. నీకు జేబేమో గుల్లైపోతూ ఉంటుంది, టింగోటకం డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి, ఫలితం రాదు. ఏమి రాలేదు మేడం అంటే లాప్రోస్కోపీకి వెళ్దామా హిస్టోస్కోపీకి వెళ్దామా అంటారు. అది పోయిన తర్వాత ఎందుకు రాలేదు మేడం అంటే ఐయుఐకి వెళ్దామా ఐవీఎఫ్కి వెళ్దామా అంటారు. అది పోయిన తర్వాత ఎందుకు పోయింది మేడం అంటే ముందే చెప్పాంగా నో గ్యారంటీ అని అయిపోయింది. అప్పటికి రాకపోతే ఇంకా వెళ్ళామనుకో డోనార్కి వెళ్దామా అంటారు. ముందు భర్త డోనారు లేకపోతే భార్య డోనారు, అవి రెండు పోతే మరి ఇంకొకరు డోనారు, అది పోతే గర్భసంచి క్యాచ్ చేయట్లేదురా సరుగేటు మదర్కి వెళ్దామా అంటారు. ఇలా వెళ్తూనే ఉంటారు. ఏటికి గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, చేస్తూ పోతారు. కానీ నీ డబ్బు మాత్రం గ్యారంటీగా డాక్టర్ గారి అకౌంట్లోకి వెళ్తూ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ డాక్టర్కి మాత్రం
డాక్టర్ డబ్బులు ఇవ్వకుండా చూడలేదు సార్.
అది. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ఇక్కడ డబ్బు ఖర్చు పెడితే రాదు ప్రెగ్నెన్సీ. లోపల ఏదో సమస్య ఉంది, నీ చేతిలోకి బిడ్డ రాకోకుండా శనిగాడిలాగా అడ్డం పడుతుంది. ఆ శనిగాడిని తొలగించాలి, వాడిని గుర్తించాలి, వాడిని తొలగించాలి. అదే మనం చూస్తున్నాం. అది హార్మోన్ల సమస్య. పద్దెనిమిది రకాల హార్మోన్లు ఉన్నాయి. పద్దెనిమిది టెస్టులు చేసిన డాక్టర్ నేను ఇంతవరకు చూడను. పద్దెనిమిది రకాల హార్మోన్లు ఉన్నాయి.
మరి ఇందుట్లో కొన్ని అయితే బుల్లెట్లు లాంటివి, పన్నెండు పన్నెండు బుల్లెట్లు. ఈ పన్నెండు బుల్లెట్లలో ఏ ఒక్క బుల్లెట్ తగిలినా నీ వీర్యకణం నాశనం, అండం నాశనం, బిడ్డ రాదు, బిడ్డ వస్తే బిడ్డను కొట్టేసినా అబార్షన్ అయిపోద్ది. మరి ఎవరు కూడా ఈ పన్నెండు హార్మోన్లు చేసిన దాఖలాలు కూడా లేవు. నాలుగు ఐదు హార్మోన్లు చేయటం, వెంటనే ఐవీఎఫ్లకు వెళ్ళిపోవడం. నాలుగైదు బుల్లెట్లు ఆపితే సరిపోద్దా? పన్నెండు బుల్లెట్లు వచ్చి అండాన్ని వీర్యకణాన్ని డ్యామేజ్ చేస్తున్నాయి అంటే నువ్వు ఐవీఎఫ్ చేస్తే మాత్రం ఉపయోగం ఏంటి? అవి డ్యామేజ్లో ఉంటే ఫలించదు కదా. అదే మనం చెప్తున్నాం. అలాగే క్రిములు C ten U ten T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి. ఇవి నీ వీర్యకణాన్ని అండాన్ని ఒక ఆట ఆడేసుకుంటున్నాయి. క్రికెట్ లాగా, వాలీబాల్ లాగా, బాస్కెట్ బాల్ లాగా ఒక ఆట ఆడేస్తున్నాయి. నీ బిడ్డను రానివ్వట్లేదు, నీ వీర్యకణాన్ని అండాన్ని డ్యామేజ్ చేసేస్తున్నాయి. ఒకవేళ బిడ్డ వస్తే బిడ్డ ఫుట్బాల్ ఆడేస్తున్నాయి బిడ్డ తలకాయతో, బిడ్డ నిలబడదు, చచ్చిపోద్ది. మూడు నెలలకే చచ్చిపోవచ్చు, ఆరు నెలలకి చచ్చిపోవచ్చు కడుపులో. ఒకవేళ బిడ్డ పుట్టినా కూడా ఆరు ఆరు నెలలకైనా ఆరు సంవత్సరాలకైనా చచ్చిపోద్ది. ఎందుకంటే అది ఆల్రెడీ పొడిసేసింది బిడ్డని పొట్టలోని. గుండెల్లో హోల్ అవ్వచ్చు, ఊపిరితిత్తుల్లో డాగ్ అవ్వచ్చు, బ్రెయిన్లో వాపు అవ్వచ్చు, ఏదో ఒక ప్రాబ్లంతో బిడ్డ చనిపోయి తీరుతుంది. అది ఆల్రెడీ డ్యామేజ్ చేసేసి. ఇలా క్రిములు ఉంటాయి అని చెప్పిన డాక్టర్లు కూడా ఎవరు లేరు. సో మొత్తానికి మీకు ఇప్పుడు అర్థమైంది, క్రిములు అన్ని ఉన్నాయి. సర్పదోషం, నాగదేవత దోషం, అసలు పురుగుల్ని పాముల్ని ఈ క్రిముల్ని తొలగించే డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే ప్రపంచంలో. ఇక్కడ టాబ్లెట్లు అనే గుడ్లు మింగాలి, సిరపులనే పాలు పొయ్యాలి, ఆ పాముల్ని పురుగుల్ని పొగబెట్టి భర్త ఒంట్లో నుంచి భార్య ఒంట్లో నుంచి తరిమేయాలి. ఫస్ట్ రెండు నెలలు ఇద్దరికి సేమ్ మెడిసిన్ పెట్టాం కదా.
సేమ్ మెడిసిన్
మరి ఫస్ట్లో అప్పుడు రెండు నెలలు ఇద్దరికి సేమ్ మెడిసిన్ వాడుతుంటే నీకు మరి నన్ను చూసి ఏమనిపించింది? ఇదేంటి మావిడికి కదా ప్రాబ్లం, పీసీఓడి మావిడికి కదా, అండాలు లేవన్నారు ఇంతకుముందు, సరిగా రావడం అన్నారు, మరి ఈయనేంటి ఈ డాక్టర్ నాకెందుకు వాడిచ్చాడు అనిపించలేదు?
అప్పుడు చె ఒకరికుంటే ఇద్దరికి వస్తాయని చెప్పారు సార్.
ఇంతకుముందు ఎవరు వాడించలా.
మీరు చెప్పారు కదా సార్. కానీ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పారు సార్.
అది భర్తకుంటే భార్యకు అంటుకుపోతాయి క్రిములు. కరోనా ఉంది, భర్తకు వచ్చింది, పొద్దున్న లేసేటప్పటికి భార్యకు అంటుకుంటుంది. ఒకవేళ భార్యకు వచ్చింది, పొద్దున్న లేసేటప్పటికి భర్తకు అంటుకుంటుంది. ఇది క్రిములు వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తాయి. భర్తకు వస్తే భార్యకి ఫ్రీ, భార్యకు వస్తే భర్తకి ఫ్రీ. ఇద్దరు కలిపి మందులు పెట్టి క్రిముల బురదని కడిగేసుకుంటే అప్పుడు మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది అని చెప్పి ఇవన్నీ అర్థం చేసుకున్నారు, నమ్మారు. ఒక యూట్యూబ్ వీడియో అయినా కూడా ఒక దేవుడు చూపించబట్టే నీకు కనపడింది, లేకపోతే నీకు కనపడదు.
అంటే నాకు దారి తెలియలేదు సార్, ఇక ఏం చేయాలని.
మరి అదే దారి తెలియలేదు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడేసరికి ఇక ఏం అర్థం కాదు, ఇక ఏదో ఒకటి చేయాలని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటూ
దేవుడు చూపిస్తేనే. ఏ దేవుడు నమ్ముతారు మీరు? ఏ దేవుడు నమ్ముతారు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి నీ బాధను ఆలకించి దారి తెలియకోకుండా ఇబ్బంది పడుతున్న బిడ్డని దారిలో పెట్టడానికి ఏం చేస్తాడు? గురువుకి అప్పచెప్తాడు. వైద్యో నారాయణో హరి, ఈ వైద్య గురువుకి అప్పచెప్పాడు. లేకపోతే ఆ సైతాన్ని కూడా నెత్తి మీద ఉంటే వాళ్ళ హింసే. ఆ అమ్మాయికి ఏడుపే, ఆవిడ ఆయన పక్కనున్న ఈయనకి ఏడుపే, మొత్తం ఫ్యామిలీ మొత్తం ఏడుపులతోనే ఉండిపోయేది. ఈ బాధలో నుంచి విముక్తి చేయడానికి ఆ దేవుడు ఒక యూట్యూబ్ వీడియో ద్వారా నీకు చూపించాడు. లేకపోతే యూట్యూబ్లో నా ఒక్క వీడియోనే ఉంది, కొన్ని లక్షల వీడియోలు ఉన్నాయి.
లేదు సార్.
కనపడతాయా? అన్నీ కనపడవు.
అంటే అందరు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసేవారు.
అది కొన్ని లక్షల వీడియోలు ఉన్నాయి. ఆ వీడియో ఆ దేవుడు దయ మన మీద కలిగితేనే కనిపిస్తుంది అని నేను చెప్పాను. అదే ఈరోజు అది ప్రత్యక్షంగా నిరూపణ అయింది. ఆ దేవుడే ఇక్కడికి లాక్కొచ్చాడు వీడియో రూపంలో, ఇక్కడ నాకు అప్పచెప్పాడు. ఆ క్రిముల బెడదను వదిలిచ్చాను. ఫస్ట్ రెండు నెలలు మందులు పెట్టాను, భర్తకి భార్యకి ఒక టీకా కూడా వేశాం. ఆ తర్వాత హార్మోన్లు లోపాలను చూసాం. వాటికి సంబంధించి భర్తకి విడిగా భార్యకి విడిగా మందులు రెండు నెలలు వాడాం. నాలుగు నెలలు కోర్స్ అయింది. ఒకవేళ ట్యూబుల్లో ఏమన్నా అడ్డం ఉందో అది క్లీన్ చేద్దాం, సెలైన్తో వాష్ చేద్దాం అనే లోపే ప్రెగ్నెన్సీ వచ్చేసి థర్డ్ స్టెప్లోకి వెళ్ళా. ఇంక రెండు స్టెప్పుల్లోనే కట్టెక్కాడు. అంటే రెండో మెట్టు దగ్గరే నీ బిడ్డ ఉంది, బిడ్డను సంకరేసుకు వచ్చేయమన్నాయి, అయిపోయింది జర్నీ కంప్లీట్. సో ఇక బిడ్డని నిలుపుకునే మార్గం చూడాలి. అది క్రిముల గొడవ కాబట్టి, హార్మోన్ల బెడద కాబట్టి, అదే క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది కాబట్టి బిడ్డను కూడా దాడి చేసే అవకాశం ఉంది. అందుకే ఆ బిడ్డని కాపాడటం కూడా క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన వల్లే సాధ్యం. అందుకే ఫస్ట్ ఐదు నెలలు మన దగ్గర వాడమన్నా. మూడు నెలలు అబార్షన్ అయ్యే అవకాశం ఎనభై శాతం, నాలుగో నెల ఐదో నెల అవకరాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఐదు నెలలు మన దగ్గర వాడండి. అలాగని భార్య రావక్కర్లేదు. భార్యకి అక్కడ ఏం టెస్టులు కావాలి, ఏం స్కానింగ్ కావాలనేది మేము వాట్సాప్ ద్వారా మీకు ప్రిస్క్రిప్షన్ పెడతాం. అక్కడ డాక్టర్ దగ్గర చేయించుకోవడం, అక్కడ స్కానింగ్ సెంటర్లో స్కాన్ తీయించుకోవడం, ఆ రిపోర్ట్స్ మాకు వాట్సాప్లో పెట్టేస్తే ఉదయం పది నుండి సాయంత్రం ఐదు వరకు మూడు టెలికాలర్స్ మీకు అందుబాటులో ఉంచా. వాళ్ళు మీకు ఆ రిన్ని తీసుకుంటారు, తర్వాత మాకు చూపిస్తారు. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని నా వాయిస్తో నీకు వస్తుంది.
వచ్చింది సార్.
కన్ఫామ్ అని చెప్పి నేను చెప్పిన తర్వాత భార్య రావక్కర్లేదు, భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమన్నా. ఇంత దూరం భార్య జర్నీ చేయలేదు, మరి ప్రెగ్నెన్సీ పోద్దామనే భయం ఉంటుంది. కాబట్టి భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్ళండి అని చెప్పి. సో ముందు కూడా వీళ్ళు అప్పుడో వచ్చారు, టెస్టులు చేయించుకునేటప్పుడు వచ్చారు, మళ్ళీ వాళ్ళు వస్తే సరిపోయింది. మధ్యలో అంతా కొరియరే మెడిసిన్, మళ్ళీ మళ్ళీ తిరగక్కర్లా. కేవలం హైదరాబాద్లో ఉన్నా కూడా మీరు హైదరాబాద్లో డాక్టర్ దగ్గరికి వెళ్తే నెలలో పది సార్లు తిప్పుతారు. రోజుసి రోజు స్కానింగ్లని, రోజుసి రోజు ఇంజక్షన్లని పది సార్లు తిప్పుతారు. మనం ఏం చెప్తున్నాం, అలా కాదమ్మా, ఐవీఎఫ్ ఆపరేషన్లు కాదు, ఇలా మీరు రుగ్మతలను గుర్తించండి, ఒక్కసారి రండి, టెస్టులు చేయించుకోండి. ఏ రుగ్మత ఉందో గుర్తించిన తర్వాత ఆ మందులు దాన్ని తొలగించడానికి మేము మందులు కొరియర్ అయినా పెడతాం.
ఆ మందులు తెప్పించుకోండి. మందులు వాడే విధానం కొరియర్ అందాక మీకు మా వాళ్ళకి ఫోన్ చేస్తే టెలికాలర్స్కి ఎలా వాడాలో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మన ఫార్మసిస్టులు. చక్కగా మందులు వాడుకోండి. బిడ్డ ఎక్కడొస్తే అక్కడ మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. మళ్ళీ బిడ్డ నిలబెట్టడానికి అవసరమైన మందులు భర్తకి ఇచ్చి పంపిస్తాం, రమ్మంటాం, ఇచ్చి పంపిస్తాం. ఇది మన గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం ఈ బుక్ను ఫాలో అవ్వాలి. ఎలా తినాలి, ఏం తినాలి, బిడ్డని మరి గర్భిణీ స్త్రీ టైంలో ఇప్పుడు వచ్చిన ఇబ్బందులు ఏముంటాయి, వాటిని ఎలా సరిచేసుకోవాలి, ఆహారం ఎప్పుడెప్పుడు ఏ టైంలో ఏమేమి తినాలి, ఇలాంటివన్నీ ఏం తినకూడదు, ఏం తినాలి, మొత్తం గైడ్, ఏం మందులు ఇవ్వాలనేది మేము చూస్తాం. సరేనా? మీరు వచ్చి తీసుకెళ్తా ఉండండి. బిడ్డ పుట్టాక ఐదు నెలలు ఐదు నెలల వరకు మనం చూస్తాం. ఐదు నెలల తర్వాత అక్కడే మీరు డెలివరీ అయిపోవచ్చు. అక్కడే డాక్టర్ గారిని చూపించుకుని, చీరాల అయితే దగ్గరే కాబట్టి వచ్చి తీసుకెళ్ళొచ్చు.
అది ఇక్కడ చీరాల సార్, ప్రాపర్ చీరాల.
లేదు అనుకుంటే అక్కడ డాక్టర్ గారిని పెట్టుకోండి, మీ ఫ్యామిలీ డాక్టర్ గారిని పెట్టుకుని వాడుకుంటా ట్రై చేయండి. ఓకే, మీరు మాత్రం నెల నెల వచ్చి ఐదు నెలల వరకు మాత్రం కంపల్సరీ రావాలి. All the best. మరి ప్రెగ్నెన్సీ పొందడమే కాకుండా మీ నేటివ్ చీరాల, ఉండేది జాబు హైదరాబాద్.
అవును.
ఏది ఏమైనా ప్రెగ్నెన్సీ పొందారు, నమ్మారు, ఇక్కడికి వచ్చారు, ప్రెగ్నెన్సీ పొందారు. పొందడమే కాకుండా వీళ్ళలో కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. God bless you.
Thank
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తి.
thank you.
All the.